హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము ఈ వీడియోలో. ఫస్ట్ 2 కేజీలు చేపలు తీసుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు తగినంత వేసుకోవాలి. తర్వాత కారం 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మెంతులు, జీలకర్ర, మిరియాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది ఫిష్ మసాలా అండి. వీడియోలో చూపించిన విధంగా దోరగా వేయించుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు 1 టీ స్పూన్ వేసుకోవాలండి. అవి ఆవాలు వేగిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలండి. ఆనియన్ మీడియం సైజు ఒకటైతే సరిపోతుంది.
ఆనియన్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసుకోవాలండి, కరివేపాకు. చూడండి, ఆనియన్స్ కరివేపాకు రెండు వేగిపోయాయి. ఇప్పుడు 2 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలండి. టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా టమాటాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు కొంచెం పిడికెడు సరిపోయేటట్టు తీసుకుని బాగా నానబెట్టుకొని జ్యూస్ చేసుకొని ఆ జ్యూస్ మనం యాడ్ చేసుకోవాలండి. చింతపండు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి.
వేయించుకున్నాం కదండి ఫిష్ మసాలా కోసం, అవి గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే ఈ విధంగా రోట్లో అయినా దంచుకోవచ్చు. మెత్తగా మెత్తగా దంచుకోవాలండి. బాగా మెదిగిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను 4 పచ్చిమిర్చి యాడ్ చేశాను. పుల్లగా ఉన్న మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఫిష్ మసాలా యాడ్ చేసుకోవాలి. అంతే అండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి నెల్లూరు చేపల పులుసు రెడీ అయింది. ఫిష్ని మనం సర్వ్ చేసుకుందాము.
చేపల పులుసు అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.